ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన సత్యాగ్రహాలకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే తీపి కబురు అందిస్తుందని భారత్ సురక్ష సమితి రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ యాదవ్ తెలిపారు. బుధవారం భారత సురక్ష సమితి ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమావేశం స్థానిక పీకేబీ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ యాదవ్, బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు ముదుగంటి రవీందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా అశోక్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన సత్యాగ్రహాలను స్వాతంత్ర సమరయోధులుగా కేంద్ర ప్రభుత్వం త్వరలో మనకి పెన్షన్ విధానం అమలు చేస్తుందని అన్నారు. నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ తన అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం దేశంలో ఎమర్జెన్సీని విధించి పౌర హక్కులను కాలరాసిందని గుర్తు చేశారు. కార్యక్రమంలో పలువురు కార్యక్రమంలో పలువురు భారత సురక్ష సమితి నాయకులు పాల్గొన్నారు.
लोकनायक जयप्रकाश नारायण वीर अमर है, अमर अमर है। अटल बिहारी वाजपेयी। మా యొక్క జిల్లా అధ్యక్షులు సత్యప్రకాష్ గారు, తర్వాత మొట్టమొదటిసారిగా మా భారత్ మాతాకి వందే. ఈనాటి వరకు అలుపెరగకుండా రాజుగారు, నేను, మా భారత సురక్ష సమితి సభ్యులు సుమారు అరవై అరవై ఐదు సంవత్సరాల వయసున్నా కానీ జరిగింది. ముఖ్యంగా మన యొక్క స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నాయకులు వారి యొక్క జయంతులు కానీ వర్ధంతి కానీ అనేక మంది ఆజాద్ చంద్రశేఖర్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, వీర సావర్కర్ కానీ చెప్పుకుంటూ పోతే కొన్ని వందల మంది జాతీయ నాయకులు ఉన్నారు. కాబట్టి ఏ ఒక్కరిని మర్చిపోకుండా మేము వారికి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మా Jagityal జిల్లా వారి యొక్క అవసరాలను గుర్తించి చనిపోతే ఒక ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చు దహన సంస్కరణకు అవుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్ద మనసుతో మా ఎస్ఎస్ రాజు గారు చెప్పగానే మేము అందరం పోయి ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ప్రత్యక్షంగా.
సురక్ష సమితి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల యొక్క ముఖ్య సమావేశానికి హాజరైనటువంటి మన భారత సురక్షా సమితి యొక్క యోధులు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాము. మరి నేడు చాలా చాలా శుభదినం. అనేక సంవత్సరాల నుంచి మనందరం మనకంటే ముందు ఎంతోమంది ఆనాడు అత్యవసర పరిస్థితి ఇందిరాగాంధీ గారు పెట్టినప్పుడు మరి ఆ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని ఎత్తివేయడానికి లోక్ నాయక్ జయప్రకాష్ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు, మన అశోక్ అన్న, ఇలా చాలామంది మరి నాయకులు చాలా కష్టపడి సత్యాగ్రహాలు చేసి, ధర్నా చేసి, పోలీస్ స్టేషన్లకు అరెస్టు కాబడి విపరీతమైన చిత్రహింసలు గురైనరు.
ఎమర్జెన్సీ పోరాట యోధులు అంటే రెండవ స్వాతంత్ర సమర పోరాట యోధులు. మొదటగా స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళ దౌర్జన్యాలను, అక్రమాలను ఎదుర్కొని సాధిస్తే, రెండవ స్వాతంత్ర పో రెండవ పోరాటం ఏదైతే స్వాతంత్ర భారతదేశానికి స్వాతంత్ర పోరాటం జరిగింది ఎమర్జెన్సీ సమయంలోనే. అనేక మంది ఏమీ ఆశించకుండా ఆ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యువకులై ఉంటారు. అనేక మంది దేశంలో ఒక పక్క ఇందిరాగాంధీ తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని అధికారాన్ని కాపాడుకోవడం కోసం ఆర్టికల్ రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూను దుర్వినియోగం చేసుకొని తనకు అనుకూలంగా మార్చుకొని అంతర్ అంతర్గత ఎమర్జెన్సీ అని చెప్పేసి ఎమర్జెన్సీ ప్రకటించి అందరినీ కూడా అనేక మందిని మీసా చట్టం చేసి లక్షలాది మందిని ఒక పక్క రాజకీయ నాయకులను, ఒక పక్క విద్యార్థి సంఘాల నాయకులను, యువజన సంఘాల నాయకులను, విలేకరులను, మీడియా వాళ్ళను అందరినీ కూడా గళం విప్పిన ప్రతి ఒక్కరిని జైల్లో వేసి లక్షలాది మంది జైల్లో వేస్తున్నటువంటి సమయంలో మీలాంటి అనేక మంది దేశంలో పోరాటం చేశారు, గళమెత్తారు, అనేక రకాలుగా. కొందరు జైలుకి వెళ్ళారు, లాఠీ దెబ్బలు తిన్నారు. మరి అటువంటి పరిస్థితుల మీ అందరూ ఒక ఏదైతే మీరు పోరాటం చేసినటువంటి ఆ రెండవ స్వాతంత్ర పోరాటం మా అందరికీ స్ఫూర్తి. మీ మీరు మీరు తపించిన దానికి తప్పకుండా ఫలితం దక్కాలి. నేను నిన్న మొన్న చూశాను పేపర్లో ఎమర్జెన్సీ మీద పార్లమెంట్లో చర్చ జరగబోతుందని. మరి త్వరలోనే పార్లమెంట్లో ఎమర్జెన్సీ గురించి చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి మనం ఆశించిందని ఏదైతే ఉందో అది త్వరలో సాధ్యమైందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. దాని గురించి నాకంటే ఎక్కువ అన్నగారికి తెలుసు, మీ ముందు ఉంచుతారు. ఏదేమైనప్పటికీ మీ అందరికీ ఒక మంచి గుర్తింపు వస్తే మేమందరం కూడా ఇన్స్పిరేషన్గా, మేమందరం కూడా స్ఫూర్తి, మీ స్ఫూర్తిదాయకాన్ని మేము తీసుకొని ముందుకెళ్తాం. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అది స్ఫూర్తి అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను భావిస్తూ జై హింద్.
చిరంజీవి అయి ఇవాళ సత్కరించినందుకు భగవంతుడు భీష్ములాగా బతకాలని కోరుతా ఉన్నాను మిత్రులారా. అదేవిధంగా ఇంకో క్రాంతికారి రవీందర్, వారి కుటుంబం చాలా పెద్దదైన త్యాగాలకు మూర్తున్నటువంటి రవీందర్ రెడ్డి. రవీందర్ రెడ్డి చిన్న పిల్లవాడు, నేను జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేశాను. ఎమర్జెన్సీ కాలంలో కూడా నేను బాలయ్య గారిది కూడా సత్సంబంధాలు ఉండే. ఆయన గవర్నమెంట్ సర్వెంట్, కాంపౌండర్గా మెట్పల్లిలో పనిచేస్తుండే. అదేవిధంగా జితేందర్ రెడ్డి విద్యార్థి, మొట్టమొదటి జూనియర్ కాలేజీ గ్రౌండ్లో, పోలీస్ గ్రౌండ్ అంటారా, parade P W D ground, high school grounds మొదలు ప్రారంభమైంది అక్కడికి వెళ్ళి ఈ క్రాంతి. మొదటి క్రాంతి ఆడికి మొదలవుతే జితేందర్ రెడ్డి పోరాటంలో ఓ చరిత్ర స్మరించినటువంటి లిఖించబడ్డాడు జితేందర్ రెడ్డి. ఇది వాస్తవం. ఇది వచ్చే తరాలకు ఇది అందించవలసిన అవసరం కూడా ఉన్నది. నవ యువకుడు, విద్యార్థి ఆ రోజుల్లో. మరి అలాంటి జితో నక్సలిజాన్ని జితేందర్ సాయలు వడంగానే పరిగెత్తే రోజులు ఉన్నాయి. ఆ రోజుల్లో తుపాకులు వదిలేసి పరిగెత్తిన రోజులు అవి. నేనేదో కల్పిత కథ చెప్తలేను, నేను జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేశాను అప్పుడు. తిరంగ జెండా త్యాగదనులు కొందరేమో తెరమరుగైపోతుంటే దగాకోరు మోసగాళ్ళు, దగాకోరు మోసగాళ్ళు, రౌడీలు రాజ్యమేలే, రౌడీ రాజ్యం ఎందుకు మనకు, రామరాజ్యం రావాలని ఎత్తిన జెండా దించక నా తిరంగ జెండా మనదిరనా, తిరంగ జెండా మనదిరనా. రామరాజ్యంలో ఏ విధంగా ప్రజలు స్వర్ణయుగాన్ని చూసిరో ఈ దేశాన్ని స్వర్ణయుగంగా చేయవలసిన బాధ్యత మనకున్నది.